ఇప్పుడు కొట్టిన మంది ఏంటిది అసలు మీరు? రెండో
ఇప్పుడు కొట్టిన మందు నందక అగ్రిపో కొట్టాను.
అగ్రి మహేష్ గారు అగ్రిపో నందక రెండు కొట్టాడంట. ఒకసారి మీరు కన్ఫుల్ చూస్తే మాత్రం చెట్టు తెలుస్తుంది. మీరు ఏ చెట్టు అయినా చూసుకోండి. ఒకసారి అటు తిప్పు మొత్తం, అటు తిప్పు, అటు చెట్టు తోట మొత్తం తిప్పు, అది మొత్తం చూసుకోండి. ఏ చెట్లైనా చూసుకోండి మీరు, అంత నీట్గా వచ్చింది మొక్క మాత్రం వస్తుంది.
కనుపులు కరెక్ట్గానే వస్తున్నాయి, చిట్టాకే వస్తుంది.
చిన్న ఆకు కూడా చిట్టాకే వస్తుంది. నందక వచ్చేసి అగ్రిపో రెండు కలిపి కొట్టాడంటండి రైతు మహేష్ గారు వచ్చేసి. ఇప్పటికీ 10 రోజులు అయింది.
10 రోజులు అయింది,
10 రోజుల సంది మీకు కనీసం వేరే మందు కొట్టలేదు అంటున్నాడు. ప్లస్ మీకు ఇంకా నీట్గా ఉంది ఆకు ఇప్పుడు కూడా, మంచి రిజల్ట్.
మంచిగానే ఉంది.
దోమ nalli ఇప్పుడు ఇంత ముందుకు మీరు 5 సార్లు కొట్టేది, కానీ నందక కొట్టడం వల్ల మాత్రం రెండోసారి, అంటే ఇంకా 3 స్ప్రేలు మిగిలిపోయినాయి మీకు.
లేదు లేదు లేదు, కొట్టేదే రెండోసారి మిగిలిపోయినాయి.
ఓకే, వెరీ గుడ్ అండి.
కనుపు కూడా ఎక్కువ జంపు రావడం, హిల్డింగ్ ఎక్కువ రావడం లేదు.
అంటే కనుపు కనుపు మధ్యలో ఎక్కువ.
అంటే కనుపు కనుపు గ్యాప్ తక్కువనే ఉంది.
ఓకే ఓకే ఓకే,
మనం ఏ విధంగా పెరగాలో అదే విధంగానే పెరుగుతుంది మొక్క.
అవునవునవును.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం సంగాల గ్రామంకి వచ్చినామండి. రైతు వచ్చేసి మహేష్ గారు. మొత్తం సాగు విస్తీర్ణము మిర్చి చేసినారండి. మిర్చికి ఏమేమి మందులు కొట్టిండో ఒకసారి చూద్దామండి. మొక్క చూస్తే మాత్రం చాలా క్లియర్గా వస్తుంది. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో బాగా బొబ్బరి ఎక్కువ అవుతుంది, ముడత ఎక్కువ అవుతుంది. కానీ మహేష్ మాత్రం చాలా నీట్గా ఉంచుకున్నాడు మొక్క మాత్రం. ఒకసారి అడుగుదాం. నమస్తే మహేష్ గారు. నమస్తే.
నమస్తేనండి.
ఎన్ని ఎకరాలు వేసినారు?
నేను 5 ఎకరాలు వేసినానండి.
5 ఎకరాలు వేసినారా? 5 ఎకరాలు ఏ రకం వేసినారండి?
బ్యాడిగి వెరైటీ.
బ్యాడిగి వెరైటీ వేసినారా? 5 ఎకరాలు బ్యాడిగి వెరైటీ.
5 ఎకరాలు బ్యాడిగి వెరైటీ.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు మిరప?
మేము 12-13 ఏళ్ళ నుంచి మిరపనే సాగు చేస్తాం.
మిరపనే సాగు చేస్తున్నారు. ఓకే ఓకే. ప్రతి సంవత్సరం మీరు బ్యాడిగానే పెడతారా? సీడ్ రకాలు పెడతారా?
ప్రతి సంవత్సరం బ్యాడిగానే పెడతాం.
బ్యాడిగానే అలవాటు మీకు బాగా.
బ్యాడిగానే.
ఓకే.
లాస్ట్ ఇయర్ నుంచి తేజ 1 ఎకరా పెట్టుకుంటున్నాం అంతే.
మొక్క చూస్తే మాత్రం చాలా నీట్గా వచ్చింది. ఎన్ని రోజులు అయింది వేసిది?
బాగానే. ఇది వేసి నెల ఒక 1 మంత్ మొక్క
1 మంత్ మొక్క. ఓకే, 1 మంత్ మొక్కకి ఇప్పుడు ఎన్నిసార్లు మందు కొట్టినావు?
2 మాటలు కొట్టినాను.
2 సార్లు కొట్టినావా? ఇప్పుడు కొట్టిన మందు ఏంటిది అసలు మీరు? రెండో
ఇప్పుడు కొట్టిన మందు నందక అగ్రిపో కొట్టాను.
అగ్రిప్రో. ఓకే, నందకనా ఇది?
నందక
నందక అండి. ఇప్పుడు అగ్రి మహేష్ వచ్చేసి ఆ నందక కొట్టిండు. ఆయిల్ మందు ఇది, ఆయిల్ బేస్డ్ మందు ఇది. అగ్రిషన్ కంపెనీ వాళ్ళది. దాంట్లో అగ్రిప్రో కలుపుకొని కొట్టుకున్నారు.
అగ్రిచైన్ వాళ్ళది, అగ్రిపో ఏరిస్ వాళ్ళది అగ్రిపో.
ఏరీస్ కాలం ఈ రెండు కలిపి కొట్టడం వల్ల మంచిగా వచ్చిందా?
ఈ రెండు కొట్టడం వల్ల మంచిగా ఉంది.
మంచిగా ఉందా? అంటే నీకు ఎట్లా అనిపించింది కొట్టడం వల్ల?
ఏ బాగుంది బాగుంది బాగుంది, మంచిగా రిజల్ట్ ఉంది.
మంచి రిజల్ట్ అనిపించింది. మీకు 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కదా, ఏ మందులు ఎట్లా పనిచేస్తాయని మీకు ఆల్మోస్ట్ తెలుస్తుంది.
మాకు ఆటోమేటిక్గా ఏ మొక్క ఏ విధంగా పోతుంది అనేది కనపడుతుంది.
మీకు
అదే
మీరు షాప్కి పోతే డీలర్ ఇచ్చింది తెచ్చుకోరు, మీరు అడిగి తెచ్చుకుంటారు.
మామ అడిగే తెచ్చుకుంటాం,
అయినా కూడా నందకాన్ని నువ్వు తెచ్చుకున్నావు.
నందగానే అడిగే తెచ్చుకున్నాం.
తెచ్చుకున్న తర్వాత ఎట్లా అనిపించింది మీకు?
బాగుంది కాబట్టి చెప్తున్నాం.
ఎన్ని రోజులు అయింది కొట్టి?
కొట్టి 10 రోజులు దాదాపు అవుతుంది.
10 రోజులు అవుతుంది. అంటే ఇప్పుడు వరకు కొట్టలే మందిగా.
ఈ పొద్దు ఇప్పటి వరకు మందు కొట్టలే, మందు కొట్టలే.
ఒకసారి చూడండి, మహేష్ వచ్చేసి మీకు 10 రోజుల దాకా ఇంతవరకు మందు కొట్టలే అంటున్నా. నందక కొట్టిన తర్వాత ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చి మొక్క 1 మంత్ స్టేజ్కి వచ్చింది.
అవును, మామూలుగా అయితే 5 రోజుల నుంచి 6వ రోజు కంపల్సరీ కొట్టే తీరాల్సిందే.
మామూలుగా అయితే ఎన్నిసార్లు స్ప్రే చేస్తారు మీరు? అంటే ఈ 1 మంత్లో కనీసం మీరు ఒక 4 నుంచి 5 సార్లు చేయాలి.
5 సార్లు చేయాలి, 2 సార్లే.
కానీ ఇప్పుడు కొట్టింది మాత్రం మీరు 2 సార్లే. రెండోసారి మాత్రం నందక కొట్టినారు. నందక కొట్టడం వల్ల మంచిగా అనిపించింది మీకు.
నందక కొట్టాను.
ఓకే,
36 రోజులు అయింది ఇప్పటికి నాటి ఇది.
36 రోజులైంది. 36 రోజులకు 2 సార్లే కొట్టినావు.
36 రోజులు 2 సార్లే కొట్టినా బ్యాడిగ రకానికి.
అది బ్యాడ్గా రకానికి కరెక్ట్గా అంతే కదా.
కరెక్టే.
ఎందుకంటే మళ్ళీ రైతులు చెప్తారు.
ఏం రైతు ఎప్పటికీ మోసం చేసుకో.
చూస్తారు కదండి, వచ్చేసి మహేష్ గారు అగ్రిపో నందక రెండు కొట్టాడంట. ఒకసారి మీరు కనుపులు చూస్తే మాత్రం చెట్టు తెలుస్తుంది. మీరు ఏ చెట్టు అయినా చూసుకోండి, ఒకసారి అటు తిప్పు, మొత్తం అటు తిప్పు, అటు చెట్టు తోట మొత్తం తిప్పు, అది మొత్తం చూసుకోండి, ఏ చెట్లైనా చూసుకోండి మీరు, అంత నీట్గా వచ్చింది మొక్క మాత్రం. మహేష్ మాత్రం ఇప్పుడు నందక కొట్టింది. దీనికి కనుపులు చిట్టాకే వస్తుంది కదా, వస్తుంది.
కనుపులు కరెక్ట్గానే వస్తున్నాయి, చిట్టాకే వస్తుంది.
ఆకు కూడా చిట్టాకే వస్తుంది, చిట్టాకే వస్తుంది, ఎందుకంటే చిట్టాకే రావాలి మొక్కకు. నందక వచ్చేసి అగ్రిపో రెండు కలిపి కొట్టాడంటండి రైతు మహేష్ గారు. వచ్చేసి ఇప్పటికీ 10 రోజులు అయింది.
10 రోజులు అయింది,
10 రోజుల సంది మీకు కనీసం వేరే మందు కొట్టలేదు అంటున్నాడు. ప్లస్ మీకు ఇంకా నీట్గా ఉంది ఆకు, ఇప్పుడు కూడా మంచిగా ఆకు వచ్చింది.
బాగానే ఉంది.
10 రోజుల సంది మందు కొట్టలేదు, ఇప్పటికి 35 రోజులు అయింది. 2 సార్లు మందు కొట్టినట్ట. 2 సార్లు కూడా నీకు మంచిగా అనిపిస్తుంది రిజల్ట్, మంచి రిజల్ట్.
అవును, మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
దోమ nalli ఇప్పుడు ఇంత ముందుకు మీరు 5 సార్లు కొట్టేది, కానీ నందక కొట్టడం వల్ల మాత్రం రెండోసారి, అంటే నీకు ఇంకా 3 స్ప్రేలు మిగిలిపోయినాయి మీకు.
లేదు లేదు లేదు, కొట్టేదే. రెండోసారి మిగిలిపోయినాయి.
ఓకే, వెరీ గుడ్ అండి.
కనుపు కూడా ఎక్కువ జంపు రావడం, హిల్లింగ్ ఎక్కువ రావడం లేదు.
అంటే కనుపు కనుపు మధ్యలో ఎక్కువ
అంటే కనుపు కనుపు గ్యాప్ తక్కువనే ఉంది.
ఓకే ఓకే ఓకే,
మనం ఏ విధంగా పెరగాలో అదే విధంగానే పెరుగుతుంది మొక్క, వేరే ఏం లేదు.
అవునవునవునవును. ఒకసారి మొత్తం మొక్క చూస్తే ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఒక్కసారి చూపించండి. చూడండి, ఏ చెట్టు అయినా సరే, ఏ చెట్టు అయినా చిట్టా.
మామూలుగా అయితే బయో క్వాలిటీ వాడితే కనుపు పెరుగుతుంది, ఇది ఇంకా జంపు పోతుంది అనమాట.
అవును అవును అవునవునవును అవునవును. కానీ ఇప్పుడు ఇట్లా అట్లా లేదు, మొత్తం దగ్గర దగ్గర వస్తుంది, తెలిసిపోతుంది, మంచి దగ్గర దగ్గర ఉంది.
అట్లా లేకుండా దగ్గర దగ్గరనే వస్తుంది కనుపు అయితే.
ఆయిల్ బేస్డ్ మందులు కాబట్టి నీకు మంచి రిజల్ట్ చూపిస్తుంది, లేని ప్రాబ్లం లేదు నీకు.